ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించింది కాంగ్రెస్. ఇక లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. పీఏసీ సమావేశంలో ఇదే అంశంపై కీలకంగా చర్చ జరిగింది. పీఏసీ భేటీలో మూడు అంశాలపై తీర్మానాలు చేశారు. తమను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు చెప్పడంతో పాటు ప్రచారం చేసిన ఇతర పార్టీల నేతలకు ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానాలు ఆమోదించారు. ఇక తెలంగాణలో సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతూ మరో తీర్మానాన్ని ఆమోదించింది పీఏసీ.
ఫైనాన్స్ మినిస్టర్గా భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ ఎంత బ్యాడ్ పొజిషన్లో ఉన్నది ఆ విషయంలో కూడా పిఎస్సి మెంబర్లకు వివరించినారు. అది దాని ప్రిపరేషన్ అవుతున్నారు. రేపు ఎల్లుండి అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. మన ఫైనాన్స్ పొజిషన్ మనది ఎంత భయంకరమైన డెట్ ఫైనాన్స్ ఉంది, మరి ఈ విషయం కూడా పిఎస్సి మెంబర్లకు తెలపడం జరిగింది. దాంతో సహా మరి ఈ ఇరిగేషన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్లో జరిగిన అవకతవకలు కానీ, మన కేవలం ఒక కాళేశ్వరం మీద ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టి కనీసం నైంటీ థౌజండ్ ఎకర్ ఎకరాలు కూడా మనం సాగునీరు ఇవ్వలేకపోయినారు. దాంతో సహా ఇతర మహబూబ్ నగర్ అలాంటి ప్రాజెక్ట్స్లు కలిపితే ఒక కోటి ముప్పై లక్షల రూపాయల వరకు అలా కోట్లు ఎలా అయింది. అది ఆ విషయంలో కూడా వాళ్ళు వైట్ పేపర్గా మా పార్లమెంట్ అసెంబ్లీ సమావేశంలో ఈ ఈ చర్చ కూడా జరగబోతుంది. ఒక ముఖ్యమైన మూడు తీర్మానాలు చేయడం జరిగింది. మొదటి తీర్మానం, కాంగ్రెస్ పార్టీకు మన ఘన విజయం సాధించేందుకు కృషి చేసిన ప్రతి తెలంగాణ పౌరుడికి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళకు అందరినీ కూడా పర్సనల్గా పిఎస్సి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పిన ఒక తీర్మానం చేయడం జరిగింది. రెండో తీర్మానంలో తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి రావడం, ఇక్కడ తెలంగాణలో.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, పిఎస్సి తీర్మానాలేంటి? మరోవైపు సోనియా తెలంగాణ నుండి పోటీ చేయాలంటూ ఒక ఆహ్వానం అందింది. మరి పోటీ చేస్తే ఎక్కడ పోటీ చేయాలని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు?
రైట్, దాదాపు మూడు గంటల పాటు పిఎస్సి సమావేశం జరిగింది. దీంట్లో చాలా కీలకమైన నిర్ణయాలు అయితే జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మూడు తీర్మానాలకు సంబంధించి చూసుకుంటే మెయిన్గా సోనియా గాంధీ ఇక్కడ పోటీ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పిఎస్సి కమిటీ సభ్యులు మొత్తం కూడా ఒక లేఖని ఆమెకు పంపించినట్టుగా తెలుస్తుంది. అలాగే అటు మల్లికార్జున ఖర్గే కూడా ఆమెకు తెలంగాణలో టికెట్ కేటాయించాలని కూడా ఆయన కూడా ఒక లేఖ లేఖ లేఖను రాసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్గా మారిందని చెప్పొచ్చు. కరీంనగర్లో ఆమె తెలంగాణ ఇస్తామని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో కరీంనగర్ నుంచి పోటీ చేస్తారా, నల్గొండలో పూర్తి స్థాయిలో పార్టీ పటిష్టంగా ఉన్న నేపథ్యంలో నల్గొండ నుంచి పోటీ చేస్తారా, లేకపోతే మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారా అన్న ఈ మూడు అంశాలపైన మాత్రం తీవ్రమైన చర్చ నడుస్తుంది. దీనికి ఆమె యాక్సెప్ట్ చేస్తారా లేదా అని మాత్రం ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకవేళ ఒకవైపు అటు బీజేపీ నుంచి మోడీ కూడా ఇటు ఇక్కడ పోటీ చేస్తారన్న నేపథ్యంలో, సోనియా గాంధీ కూడా ఇక్కడే తెలంగాణ నుంచి పోటీ చేస్తారన్న నేపథ్యంలో చాలా ఒక ఉత్కంఠభరితమైన క్షణాలు అయితే పార్లమెంట్ ఎలక్షన్ల నేపథ్యంలో కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. అలాగే మెయిన్ ఇంకా మిగతా అంశాల గురించి పరిశీలించుకుంటే ఇరవై ఎనిమిదవ తారీఖు సంబంధించి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కాంగ్రెస్ వ్యవస్థాపక దినం సందర్భంగా నాగపూర్లో చేసినటువంటి ఏ నాగపూర్లో జరిగేటటువంటి కార్యక్రమానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి మెయిన్ ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి యాభై వేల మందికి పైగా ఇక్కడి నుంచి పార్టిసిపేట్ చేయాలని చెప్పి దానికి కూడా ఒక ఇన్ఛార్జ్ను కూడా నియమించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే పార్లమెంట్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో పదిహేడు నియోజక పదిహేడు పార్లమెంటు స్థానాలకు సంబంధించి పదిహేడు మంత్రులను కూడా నియమించినట్టుగా తెలుస్తుంది. అయితే కొంతమంది కొంత ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఇద్దరిని కూడా నియమించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. రేవంత్ రెడ్డికి రెండు ప్రాంతాలు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎంకి కూడా రెండు ప్రాంతాలు కావచ్చు, మిగతా సీనియర్ మంత్రులు సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో జీవన్ రెడ్డి లాంటి నాయకులకు కూడా కొన్ని ప్రాంతాలను కూడా, సుదర్శన్ రెడ్డి లాంటి మనుషులకు కూడా కొంత కొన్ని ప్రాంతాలు కూడా కేటాయించినట్టుగా తెలుస్తుంది. దీంట్లో ఈ తీర్మానం కూడా కనిపించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో లక్ష్యంగా పూర్తి స్థాయిలో పనిచేయాలని చెప్పి కూడా ఈ పిఎస్సీలో మూడు గంటల పాటు చర్చ జరిగిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఏదైతే ఎలక్షన్స్ రానున్న నేపథ్యంలో ప్రజల ముందుకు మళ్ళొకసారి వెళ్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆరు గ్యారెంటీల స్కీమ్ అనేది ఖచ్చితంగా అసెంబ్లీలో ముందుకు తీసుకొచ్చిన నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో వాటిని కూడా అన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేసిన తర్వాతనే అటు క్యాంపెయినింగ్ కూడా వెళ్ళాలని కూడా అటు పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఆర్థికమైన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, పూర్తి స్థాయిలో ఆర్థికమైన పరిస్థితులు ఇప్పుడు తెలంగాణ ఉన్నటువంటి ప్రాంతాలు తెలంగాణలో పూర్తి స్థాయిలో ఆర్థికమైన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని మాత్రం ప్రజల ముందు పెట్టాలని ఒక శ్వేతపత్రాన్ని కూడా రిలీజ్ చేయాలని కూడా చూస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే సోనియా గాంధీ తెలంగాణలో పోటీ చేయాలన్న అంశం అయితే ఒక సస్పెన్స్ వాతావరణం కనిపిస్తుంది.
ఎస్
మరి ఆమె యాక్సెప్ట్ చేస్తున్నా, ఆమె ఒకవేళ పోటీ చేస్తే ఎక్కడ పోటీ చేస్తున్న మాత్రం మాత్రం సస్పెన్స్ కొనసాగుతుందని చెప్పొచ్చు.
ఎస్ అశోక్.